Nirmal కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రబీ వరి కొనుగోలు కేంద్రాల నిర్వాహకులతో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ అభిలాష అభినవ్ మరియు అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ వరి కొనుగోలు ప్రక్రియలు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేయాలన్నారు. కొనుగోలు ప్రక్రియను చేపట్టే సిబ్బంది మొత్తం వరి కొనుగోలు ప్రక్రియపై పూర్తి అవగాహనను కలిగి ఉండాలన్నారు. ఓపీఎంఎస్ యాప్తో పాటు జిల్లాలో వరి కొనుగోలు ప్రక్రియలను సులభతరం చేసేందుకై ప్రత్యేకంగా రూపొందించిన లోకల్ యాప్పై ట్యాబ్ ఎంట్రీ ప్రక్రియపై అందరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ సమావేశంలో R D O Ratna Kalyani, D S O Kiran Kumar, D M Venugopal, D C O Papaiah, incharge D R D O Srinivas, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Recovered in the rightful way. All the defaulter millers are appealed to please pay the C M R deliveries in the form of rice or otherwise to the government in the rightful way. The administration is very serious on this thing. This year the C M R delivery was very seamless, and till date we have recovered forty crores of C M R rice in Nirmal district, which is one of the highest in the state. We will be continuing the same in the coming days also. అందరూ రైస్ మిల్లర్స్తో ఇంకా డిఫాల్టెడ్ రైస్ మిల్లర్స్తో కోరేది ఒకటే మాట, ఖచ్చితంగా మీ డిఫాల్టెడ్ క్వాంటిటీ రైస్ మీరు గవర్నమెంట్కి ఇవ్వాలి. Otherwise we will be very strict with you. Thank you.
యాక్చువల్గా మనకి సిఎంఆర్ డెలివరీస్ మీద ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి ఉంది, వెరీ సీరియస్గా ఉంది. అదేవిధంగా మన నిర్మల్ జిల్లాలో కూడా సిఎంఆర్ డెలివరీలో ఏదైతే డిఫాల్టర్స్ ఉన్నాయో మిల్లర్స్ అందరి మీద అందరి మీద యాక్షన్ తీసుకుంటున్నాము. డిఫాల్టర్ మిల్లర్స్ అందరికి కంపల్సరీ వాళ్ళ సిఎంఆర్ డెలివరీ చేయాల్సి ఉంది. సో ఎవరైతే చేయకుండా కానీ వాళ్ళకి మిల్లులో కన్నా ధాన్యం లేకుండా ఉంటే మాత్రం కఠిన శిక్షణలు ఉంటాయి, కఠిన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద R and R act act కూడా ఇన్వోక్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మనం నియర్లీ పది మిల్లర్స్ మీద మనం ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. వాళ్ళు త్వరలో కూడా వాళ్ళకి పూర్తిగా ఛార్జ్ షీట్ కూడా చేయడం కూడా జరుగుతుంది. సో అందరూ కూడా యాక్చువల్గా ఈ సిఎంఆర్ డెలివరీ ఎక్కడ అలసత్వం వహించినా కానీ ఇతరత్ర ఏమైనా డైవర్ట్ చేసినా కూడా ఎటువంటి ఉపేక్షించడం జరగదు. అందరు మిల్లర్స్ కూడా వాళ్ళు సిఎంఆర్ డెలివరీ చేయాల్సిందే, గవర్నమెంట్ యొక్క డ్యూస్ అన్ని చెల్లాల్సిందే. అంతవరకు మాత్రం మనం your in ఫోర్స్లో ఉంటాము. కరెక్ట్గా కంటిన్యూగా మానిటర్ చేస్తాం. అవసరమైతే ఎవ్రీ ప్రతిసారి కూడా మనం ఇన్స్పెక్షన్ కానీ విజిలెన్స్ కూడా పంపడం.